ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే రెండు కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతూ ఉంది. సో అవేంటో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. దాంతోపాటు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు కానీ కలిగి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కొన్ని రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక కొత్త విధానంలో భాగంగా ఇంకా చాలామంది ఏపీలో రేషన్ కార్డుకి ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోలేదు. రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లను రాష్ట్ర ప్రభుత్వం తొలగించబోతూ ఉంది. అయితే గతంలో జూన్ ముప్పయో తేదీ దాకా ఇచ్చిన గడువుని కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ముప్పైకి అయితే పొడిగించింది. దీంతో రేషన్ కార్డుకి ఆధార్ కార్డు ఉండే సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మాత్రం వాళ్ళ పేర్లు అనేవి తొలగించడం జరుగుతుంది. ఇక పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది కూడా జరగబోతుంది. సో ఆ కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలో అయితే అందరికీ అందిస్తారనమాట. సో ఇది ఫస్ట్ది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇస్తున్న మొదటి రేషన్ కాబట్టి ఈ మొదటి రేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో మాదిరిగా ఒక బియ్యం మాత్రమే పంపిణీ చేయడం, లేదా చక్కెర మాత్రమే ఇవ్వడం, లేదా చక్కెర ప్లేస్ ఉన్నప్పుడు గోధుమలు ఇవ్వడం, కందిపప్పునైతే చాలా వరకు అవాయిడ్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కందిపప్పుని జూలై ఒకటో తేదీన పంపిణీ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసి ఇప్పటికే గోదాముల్లో ఉండే కందిపప్పు నిల్వలను ఆయనైతే సమగ్రంగా విచారణ జరిపించి పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఇది రెండవది. ఇక మూడో విషయం వచ్చేసరికి ఇంటింటికి వచ్చే రేషన్ బండ్లు ఏవైతున్నాయో వాటినైతే రాష్ట్ర ప్రభుత్వం తొలగించేదానికి వెళుతూ ఉన్నట్లు సమాచారం అయితే వస్తూ ఉంది. సో ఇంటింటికి అని చెప్తున్నారు కానీ ఇంటి దగ్గరకు వచ్చి రేషన్ బండ్లు అయితే మీకు పంపిణీ చేస్తున్నా లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా వరకు ఇంటింటి దగ్గరికి అయితే రేషన్ బండ్లు రావట్లేదనే కాన్ మనకి కంప్లైంట్స్ అనేవి చెప్తున్నారు. కానీ మనకి వాస్తవంగా చూస్తే ఇక్కడ ఇంటింటి దగ్గరికి వచ్చి ఏ రేషన్ బండి కూడా పంపిణీ అయితే చేయట్లేదు. ఒక సెంటర్లో నుంచోబెట్టి అందరికీ కూడా పంపిణీ చేస్తూ ఉంటారనమాట. సో ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం ఎండియు వాహనాలను తొలగించేందుకు రంగం సిద్ధమైతే చేస్తుంది. ఎండియు వాహనదారులపై వస్తున్న పలు ఆరోపణల మేరకు ప్రభుత్వం అయితే పూర్తిగా తొలగించే యోచనలో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇక ఎండియు వాహనదారులు పౌర సరఫరా విభాగంలో పలు అక్రమాలకు పాల్పడుతున్నారని పలువురు డీలర్లు పౌర సరఫరా శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఈ మేరకు అన్ని ప్రాంతాల్లో ఈ రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వీటితో సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. ఇక జూన్ ఇరవయో తేదీ ఇరవై రెండో తేదీ తరువాత పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. ఆయనైతే ఈ మధ్య చాలా వరకు ఈ గోదాములను సందర్శించడం, ఏవైనా అక్రమాలు ఉంటే వాటన్నిటి మీద కూడా ఆయనైతే గట్టిగా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ప్రతి ఒక్క మొబైల్ వాహనాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ డిస్ట్రిబ్యూషన్ వెహికల్స్ ఇంటి దగ్గరికే పంపిణీ చేసే ఈ వాహనాలు ఏవైతున్నాయో వీటన్నింటినీ కూడా తొలగించే ఆలోచనలు అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సమీక్ష అనేది నిర్వహించబోతున్నారు. సో రేషన్ పంపిణీ అనేది చాలా కీలకం కాబట్టి అందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారు కాబట్టి మనకి ఈ రేషన్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అందాలి, నాణ్యమైన గింజలు అనేవి అందాలనే ఉద్దేశంతోనే తీసుకొస్తున్నారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అమలవుతాయనే విషయం మీకు తెలిసిందే. సో తప్పనిసరిగా రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అనేవి వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలని చూస్తూ ఉంటారు. సో అప్లై చేసుకున్న వారికి ఎప్పుడు వస్తుందని కూడా చూస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అవలంబించలేదు. కొద్దిగా ఈ పెన్షన్ పంపిణీ ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆగస్టులో కానీ లేదా జనవరిలో కానీ కొత్త రేషన్ కార్డులు కానీ కొత్త పెన్షన్ల ప్రక్రియ కానీ జారీ చేసి లేదా అప్లికేషన్లు అనేవి తీసుకొని అవన్నీ కూడా మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఈ పథకాలు అనేవి రావాలంటే గతంలో రేషన్ కార్డు ఉండి ఇప్పుడు పథకాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మెయిన్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ పథకాలు అనేవి అందిస్తున్న విషయం మనకి తెలిసిందే. సో పథ పథకం రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాల్సిందే. సో ఇది మనకి వస్తున్న మూడో సమాచారం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చూస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మరో ఐదేళ్ల పాటు మనకి ఉచితంగా రేషన్ అనేది అంటే బియ్యం అనేది పంపిణీ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. సో దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా బియ్యానికి అయితే డబ్బులు తీసుకోరు. కేవలం మీరు పంచదార కానీ కందిపప్పు, గోధుమలు కానీ ఇతర ఇతర సరుకులు ఏవైతే వస్తాయో వాటికి మాత్రమే మీరు డబ్బులు అనేవి చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది టోటల్గా ఉన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే కింద లైక్ చేయండి, కామెంట్ సెక్షన్.